బుద్ధి వదిలిన మనిషి ఇతరుల ఆదేశాలకి బానిస అవుతాడు. మనిషి దగ్గర ఉన్న అత్యంత ప్రమాదకరమైన పని ఏంటో తెలుసా? ఆలోచనను వదిలేయడం. ఎవరు ఏది చెప్పినా ఇదే సరైనది, ఇదే మార్గం, ఇలానే చెయ్యాలి. నువ్వు ప్రశ్నించవు, నువ్వు ఆలోచించవు, నువ్వు అనుసరించవు. అదే మొదటి బానిసత్వం అవుతుంది. నీ జీవితానికి నువ్వు యజమాని ఎప్పుడు అవుతావో తెలుసా? ప్రశ్నించినప్పుడు మాత్రమే. నువ్వు ప్రశ్నించకపోతే శరీరం స్వేచ్ఛగా ఉంటుందేమో, కానీ నీ మెదడు బందీకారంలో ఉంటుంది. కానీ నువ్వు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటంటే, బుద్ధి లేకుండా విధేయత అంటే స్వేచ్ఛకు చేసిన ద్రోహం. ఆలోచన లేని క్షణమే నువ్వు అమ్ముకపోయావని. ప్రశ్నించని మనిషి జీవించి ఉన్న బానిస. ఇలాంటప్పుడే భయం నీకు గురువు అవుతుంది, బానిసత్వం నీ జీవితం అవుతుంది. చివరిగా నాకు అర్థమైంది ఏమిటంటే, బుద్ధి చచ్చిన చోటే బానిసత్వం పుడుతుంది.